Hi friends, welcome to my channel. ప్రభావతిని తీసుకుని బ్యూటీ పార్లర్ దగ్గరకు వెళ్ళి రోహిణి నిజస్వరూపాన్ని బయట పెట్టేసిన బాలు, రోహిణి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ప్రభావతి. అదేంటి, ఇదంతా కూడా నిజంగా జరిగే ఉంటుందా? నిజంగానే ప్రభావతి బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళే ఉంటుందా? అసలు రోహిణి నిజస్వరూపం అంతా బాలు ఏ విధంగా బయట పెట్టుంటాడు? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటివరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఊరు నుండి అయితే ఇంటికి అందరూ వచ్చేస్తారు. ఇక అలా వచ్చేసిన తర్వాత ఎవరి లగేజీలు తీసుకుని వాళ్ళు గదుల్లోకి వెళ్ళి మొత్తం అన్నీ కూడా సదురుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రోహిణి అయితే మనోజ్తో మాట్లాడుతూ ఉంటుంది. మనోజ్, నేను ఇవాళ ఎలాగైనా సరే బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళాలి. నేను వెళ్ళి చాలా రోజులైంది కదా, అక్కడ అందరూ కూడా ఎలా చూసుకుంటున్నారో ఏంటో. ఒకవేళ యజమాని లేకపోతే అందరూ సరిగ్గా పనులు చేయరు కదా అని మనోజ్ని అంటూ ఉంటుంది. అవును నిజమే చెప్పావు రోహిణి, నువ్వు చెప్పేదంతా నిజమే. ఒక్కరోజు చెప్పేవాళ్ళు లేరనుకో, చేసేవాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేసేస్తూ ఉంటారు. సరే త్వరగా నువ్వు రెడీ అవ్వి బ్యూటీ పార్లర్కి వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. ఇక శృతి కూడా రవితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అబ్బబ్బా ఎంత హాయిగా ఉందో ఏసీ వేసుకుంటుంటే. ఇన్నాళ్ళు ఆ పల్లెటూరులో ఏసీ లేక నేను పడ్డ అవస్థలు అన్నీ ఇన్ని కావు అని అంటూ ఉంటుంటే రవి అయితే, అదేంటి శృతి అలాగంటావు? మనం ఏసీ వేసుకుంటాము కానీ అది మన ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ చల్లదనం అనేది కేవలం తాత్కాలికమే, కానీ పల్లెటూరులో వస్తున్న గాలి మన ఒంటికి ఆరోగ్యానికి చాలా మంచిది. నిజంగా పల్లెటూరులో పుట్టి పెరగాలంటే అదృష్టం ఉండాలి. ఏమో రవి, నువ్వు ఎప్పుడు చూసినా అలాగే చెప్తావు, ఏమో నాకైతే ఈ లైఫ్ అంటేనే ఇష్టం అని శృతి అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే హడావిడిగా రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే రోహిణిని ఆపుతుంది. ఏంటమ్మా అప్పుడే పార్లర్కి వెళ్తున్నావా అని అంటూ ఉంటుంది. అవును అత్తయ్య, ఇక నేను తొందరగా వెళ్ళాలి, వెళ్ళి చాలా రోజులైంది కదా అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక బాలు కూడా నేను ఎవరైనా ప్యాసింజర్లు దొరికితే ఎక్కించుకుంటాను మీనా అని చెప్పి మీనాకైతే చెప్పి వెళ్ళిపోతుంటాడు. ఇక ఎవరి పనులు వాళ్ళైతే చేసుకుంటారు. ఇక రోహిణి అయితే చాలా హడావిడిగా కంగారుగా విద్యని తీసుకుని వెళ్తూ ఉంటుంది. రావే విద్య, కాసేపు పార్లర్లో కూర్చుని మాట్లాడుకుందాము, నీతో చాలా విషయాలు చెప్పాలి, నీతో ఎన్నో మాట్లాడాలి అని చెప్పి విద్యని తీసుకుని పార్లర్కి అయితే వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా, మాణిక్యమైతే అక్కడికి వస్తాడు. ఇక మాణిక్యాన్ని చూడంగానే రోహిణి విద్య అయితే చాలా షాక్ అయిపోతారు. అదేంటి మాణిక్యం, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఆ మేడం, రాకపోతే ఎలాగా, మీరు వచ్చేశారు, రాజమౌళి గారికి చెప్తాను, ఎలాగైనా సరే కబురు పంపిస్తాను అని అన్నారు. నేను వచ్చి చాలా రోజులైంది, కనీసం మీ నుండి ఎటువంటి పిలుపు రాలేదు. కనీసం ఈ మేడంకి ఫోన్ చేస్తుంటే ఈ మేడం అయితే ఫోన్ అసలు ఎత్తట్లేదు. ఇంకా ఎలాగోలాగా ఇక్కడికైతే వచ్చేసాను అని అంటూ ఉంటాడు మాణిక్యం. అవును, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నీ అడ్రస్ ఎలా తెలిసింది నీకు అని రోహిణి అడుగుతూ ఉంటుంది. ఏముంది మేడం, ఈ మేడం రోడ్డు మీద కనిపించింది, కనిపించినప్పుడు ఫాలో చేసుకుంటూ వచ్చేసాను. రోడ్డు మీదే మీతో మాట్లాడదామని అనుకున్నాను, కానీ మీరు పార్లర్కి వచ్చాక కూర్చుని నిదానంగా అడగొచ్చులే అని చెప్పి ఇప్పటి వరకు మాట్లాడలేదు అని అంటూ ఉంటూనే, కొంప ముంచావు మాణిక్యం, ఇప్పుడు ఎవరైనా చూసారంటే నా గతి అదో గతి అయిపోతుంది, ముందు నువ్వు లోపలికి రా అని చెప్పి విద్యా రోహిణి అయితే చేతులు పట్టుకుని మాణిక్యాన్ని గదిలోకైతే తీసుకువెళ్తారు. అదేంటి మేడం, అదేంటి ఇక్కడ కూడా ఎక్కడైనా కెమెరాలు పెట్టారా, మీరు భలే యాక్ట్ చేస్తున్నారు మేడం, నేనే అనుకున్నాను నన్ను మించిన నటన స్వరూపుల్లా ఉన్నారు మీరు అని అంటూ ఉంటాడు. నీ నటన తగలయ్యా, కాసేపు కూర్చోరా అని మనసులో అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇక బాలు అయితే చాలాసేపు ఎదురు చూస్తూ ఉంటాడు. కస్టమర్లు ఎవ్వరూ రారు. సరేలే కాసేపు కొబ్బరి నీళ్ళు తాగుదామని కొబ్బరి కొట్టు దగ్గరికి వెళ్ళి కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉంటాడు. అప్పుడే అనుకోకుండా చాలా అందంగా ఉన్న ఒక మేడం అయితే బాలు కార్ దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి డ్రైవర్ ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. ఆ మేడం వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను అని చెప్పి బాలు అయితే కార్ దగ్గరికి వెళ్తాడు. ఆ మేడం చెప్పండి, ఎక్కడికి తీసుకువెళ్ళాలి? నన్ను ఇక్కడ పక్కనే ఉన్న బ్యూటీ పార్లర్ దగ్గరికి వదిలిపెట్టాలి. సరే ఎక్కండి మేడం అంటాడు బాలు. ఇక ఆ మేడం అయితే కారులో ఎక్కి కూర్చుంటుంది. ఇక బాలు బండి నడుపుతూనే ఇక ఆ మేడంని అడుగుతూ ఉంటాడు. ఆ మేడం ఎక్కడ మీ బ్యూటీ పార్లర్ అంటాడు. ఇక్కడ దగ్గరలోనే ఉంది, కొంచెం తొందరగా పోనీ బాబు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నాకు చాలా పనుంది అని చెప్పంగానే, పనులు ఎప్పుడు ఉండేయే కదా మేడం, స్పీడ్గా వెళ్ళామనుకోండి మనకే కాదు రోడ్డు మీద వెళ్తున్న జనాలకి కూడా చాలా ప్రమాదం, నిదానంగా వెళ్దాము, అదే అందరికీ మంచిది అని చెప్పంగానే సరే బాబు అని అంటూ ఉంటుంది ఆ మేడం అయితే. మేడం మీరు బ్యూటీ పార్లర్లో చేస్తారా అని అడుగుతూ ఉంటాడు.
నేను చెయ్యడం కాదు, బ్యూటీ పార్లర్ నాదే, నేను మెయింటెనెన్స్ చేస్తాను, చాలామంది వర్కర్స్ ఉంటారు అని చెప్తూ ఉంటుంది. అవునా మేడం, మా ఇంట్లో కూడా పార్లర్ ఆవిడ ఉందండి అని చెప్పంగానే అవునా ఎవరు అని అడుగుతూ ఉంటుంది. అలా బాలు తన పేరు చెప్పేలోపే బ్యూటీ పార్లర్ అయితే వచ్చేస్తుంది. ఇక బ్యూటీ పార్లర్ మేడం అయితే గబగబా కారు దిగేసి బాలుకైతే డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతుంది. బాలు అయితే చూసుకుంటాడు. ఇక ఆమె అయితే చాలా హడావిడిగా వెళ్ళిపోవడం వల్ల బాలు అయితే ఆపలేకపోతాడు. ఏ మేడం అండి మేడం మేడం అని పిలుస్తూ ఉంటాడు. ఇక తనైతే అస్సలు పట్టించుకోదు. ఈ మేడం చాలా హడావిడిలో ఉన్నట్టుంది, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయింది, సరే నేనే లోపలికి వెళ్ళి తీసుకుంటాను అని చెప్పి లోపలికైతే వెళ్తాడు. ఇక ఆ బ్యూటీ పార్లర్ రోహిణి చేస్తున్న బ్యూటీ పార్లరే అని బాలుకి అర్థమైపోతుంది. అవును ఇక్కడ రోహిణి కదా, అదే మా పార్లర్ అమ్మే కదా ఇక్కడ ఓనరు అని చెప్తూ ఉంటాడు. ఇక రిసెప్షనిస్ట్ అయితే రోహిణియా, రోహిణి ఓనర్ ఏంటి, మీరు ఎవరిని చూసో ఎవరో అనుకున్నట్టున్నారు, రోహిణి ఓనర్ కాదు, తను కూడా బ్యూటీషియన్నే, తను ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటుంది. మీరు ఇందాక తీసుకుని వచ్చారే రెడ్ కలర్ సారీ, ఆవిడే ఈ పార్లర్ ఓనరు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకైతే బాలు అయితే షాక్ అయిపోతాడు. బాలుకి వెంటనే ఆలోచన వస్తుంది, ఈ పార్లర్ అమ్మ చెప్పిందంతా అబద్ధమే, ఆ మలేషియా మావయ్య అని ఆడించిన నాటకం అంతా కూడా నాకు అర్థమైపోయింది. ఇప్పుడు ఈ బ్యూటీ పార్లర్ సంగతి కూడా నాకు తెలిసిపోయింది, చెప్తా ఉండు నీ పని అని లోపలే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే బోర్డు కూడా చూస్తాడు. అయ్యో బోర్డు కూడా మార్చేశారే, ఇక్కడ ప్రభావతి బ్యూటీ పార్లర్ అని ఉంటుంది కదా అని అడుగుతూ ఉంటాడు. ఏందయ్యా బాబు పొద్దున్నే ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నావు, మాకు చాలా కస్టమర్లు వస్తూ ఉంటారు కదా అని రిసెప్షనిస్ట్ అయితే విసుక్కుంటూ ఉంటుంది. అది కాదమ్మా చెప్పు చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇది ప్రభావతి బ్యూటీ పార్లరు కాదు, రోహిణి దీనికి ఓనరు కాదు, ఇంకా ఇంతకు మించి ఏం చెప్పాలి నీకు అని తనైతే విసుక్కుంటుంది. అప్పుడే రోహిణి అయితే అనుకోకుండా రిసెప్షన్ దగ్గరికి అయితే వస్తుంది. ఇక బాలుని చూసి మళ్ళీ షాక్ అయిపోతుంది. ఓరి నాయనో, ఏంట్రా భగవంతుడా, నాకు ఎంత బాధ పెడుతున్నావు. ఇటు పక్కన మాణిక్యం, ఇటు పక్కన బాలు. ఇప్పుడు ఆ మాణిక్యాన్ని బాలు చూశాడంటే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు. ఇప్పుడు ఎలాగా, అసలు ఈ బాలు ఇక్కడికెందుకు వచ్చాడు అని లోపల అనుకుంటూ ఉంటుంది. ఇక బాలు అయితే, ఎంత నాటకం ఆడావు పార్లర్ అమ్మా, మీ మలేషియా మావయ్య అని చెప్పింది అబద్ధమే, ఇక ఈ బ్యూటీ పార్లర్ అని చెప్పింది అబద్ధమే. అసలు నిజంగా నీకు ఎలాంటి ఆస్తులు లేవని కూడా నాకు అర్థమైపోయింది. కానీ ఎందుకు ఎంత నాటకం ఆడుతున్నావు? ఇప్పుడు కానీ నీ సంగతి అంతా కూడా మనోజ్ గడికి తెలిసిందే అంటే ఆడు ముందుగా ఊరేసుకుని చచ్చిపోతాడేమో, ఏమైపోతాడో ఏంటో మనోజ్ అని చెప్పంగానే రోహిణి అయితే షాక్ అయిపోతుంది. బాలు, ఇదంతా కూడా ఎవరికీ చెప్పొద్దు, ఈ బ్యూటీ పార్లర్ నాది కాదు అని నిజమంతా కూడా చెప్పేస్తుంది. మా అమ్మ నిన్ను ఇప్పటి వరకు నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటుంది, నువ్వేదో డబ్బున్న దానివి అని చెప్పేసి నీ దగ్గర ఎలాంటి డబ్బులు లేవని తెలిస్తే మీనా కన్నా హీనంగా చూస్తుంది. చూస్తావు కదా మా మీనాని ఎన్ని మాటలు అంటుందో, ఇప్పుడు నిన్నైతే ఏకంగా పని మనిషిని చేసేస్తుంది అని వాళ్ళు చెప్పంగానే ఇక రోహిణి అయితే అదంతా కూడా ఊహించుకుని, వామ్మో అలాంటి బతుకు నాకొద్దు బాలు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నిజం చెప్పొద్దు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే రోహిణికి ఏం సమాధానం చెప్పకుండా ఇక ఇంటికైతే గబగబా వెళ్ళి అక్కడే కూర్చున్న ప్రభావతిని చెయ్య పట్టుకుని బయటకు తీసుకువస్తూ ఉంటాడు. రేయ్ ఆగరా, ఎక్కడికి రా తీసుకువెళ్తున్నావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. నీకొక విషయం చూపిస్తాను, ముందుగానే నువ్వు బీపీ ఉంటే బీపీ ట్యాబ్లెట్లు, ఆ ట్యాబ్లెట్లన్నీ వేసుకునిరా, మళ్ళీ ఒకసారిగా తట్టుకోలేవు కదా అని చెప్పి చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటాడు. చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నీకు నేను చెప్పే విషయం ఏంటంటే, ఇక మన ఇంట్లో అదే పార్లర్ అమ్మ ఉంటుంది కదా, ఆ పార్లర్ అమ్మ దొరికిపోయింది. తను చెప్పేవన్నీ కూడా అబద్ధాలే. ఇప్పుడు నిన్ను తీసుకువెళ్ళి రుజువు చేస్తాను అని చెప్పినా కూడా ప్రభావతి అస్సలు నమ్మదు. నువ్వు చెప్పే మాటలు నేను ఎప్పటికీ నమ్మనురా. రోహిణి చాలా మంచిది, తనెందుకు అబద్ధం చెప్తుంది, తనకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది అని అంటూ ఉంటుంది. అలా అంటూనే సరేరా తప్పకుండా వస్తాను, నీ గురించి కాదు రోహిణి మీద నాకున్న నమ్మకం గురించైనా తప్పకుండా వస్తాను. అక్కడ రోహిణిదే బ్యూటీ పార్లర్ అని నేను రుజువు చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇంకెక్కడ రుజువు చేస్తావు, అదంతా కూడా ఎప్పుడూ రుజువైపోయింది అని చెప్పినా కూడా ప్రభావతి అస్సలు వినిపించుకోదు. ఇక కారు ఎక్కి బ్యూటీ పార్లర్ దగ్గరికి అయితే వస్తుంది. ఇక అక్కడ రోహిణి అయితే ఉండదు. రోహిణి అయితే విద్య దగ్గరికి అయితే వెళ్ళి తనకు బాలు కనిపించాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏదైనా ప్లాన్ చెప్పమని ఈలోపు అడుగుతూ ఉంటుంది. ఇక ప్రభావతిని తీసుకుని నేరుగా బ్యూటీ పార్లర్ ఓనర్ దగ్గరికి అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత, నిజం చెప్పండి మేడం, అసలు ఈ బ్యూటీ పార్లర్కి ఓనర్ మీరే కదా అని అడుగుతూ ఉంటాడు. అవును నేనే.
మరి మా రోహిణి అని ప్రభావతి నానుస్తూ అడుగుతూ ఉంటుంది. అసలు ఇప్పుడు రోహిణి ఎక్కడ ఉంది, దాని సంగతి చూడాలి అని ప్రభావతి అంటూ ఉంటుంది. తను ఎక్కడ ఉందో నాకు తెలుసు, నేను తీసుకువెళ్తాను అని చెప్పి బాలు అయితే విద్య వాళ్ళ ఇంటికైతే తీసుకువెళ్తాడు. అప్పుడే విద్య రోహిణి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన ప్రభావతిని చూసి ఇక రోహిణి అయితే చాలా షాక్ అయిపోయి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి బాలు, క్షమించమని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడినా కూడా నన్ను వదిలిపెట్టలేదు. చివరికి తను అనుకున్నదంతా చేసేశాడు, మా అత్తయ్యగారిని తీసుకొచ్చేశాడు. ఇక నా జీవితం ఎటుగాని జీవితం అయిపోతుంది అని బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి ఒక్కసారిగా రోహిణి చెంప పగలగొడుతుంది. అలా పగలగొట్టి, ఎంత మోసం చేశావు నన్ను, నా కొడుకుని. నా కొడుకు పిచ్చివాడిలాగా నువ్వేదో ఆస్తిపరురాలువు, నీకేయో ఆస్తులున్నాయి అని చెప్పి నిన్ను నమ్ముతున్నాడు. నేను కూడా నిన్ను ఎంతగా నమ్మాను, అలాంటిది నన్ను మోసం చేస్తావా? నీకు అమ్మ కన్నా కూడా ఎక్కువగా చూసుకున్నాను, నన్నే మోసం చేస్తావా అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనే తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.